హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మా పాపని ఝాన్సీ లుక్ కోసం అయితే నేను తయారు చేస్తున్నాను అనమాట. వాళ్ళ స్కూల్లో జెండా పండుగ 14కే చేస్తున్నారు. ఝాన్సీ రాణిలాగా మా పాప తయారవ్వాలట. సో దానికోసం నా శారీ తీసుకొని మిడిల్లో నుంచి లెఫ్ట్ సైడ్లో నేను శారీని అయితే తక్కువ తీసుకున్నాను. అండ్ రైట్ సైడ్లో ఎక్కువగా తీసుకొని ఒక నోట్ అయితే పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుంచి శారీ ఏదైతే తీసుకున్నామో ఆ శారీని వెనకాలకు తీసుకొని ధోతి టైప్ చేసి ఇక్కడ కుచ్చిళ్ళేసి వెనకాలనే కుచ్చేయాలన్నమాట మనము. సో అక్కడనే టక్ చేసేయాలి. సో మనకు కొంచెం ధోతి టైప్ అయితే రావాలన్నమాట. మనము ఊర్లల్లో చూస్తూ ఉంటాం కదా, కృష్ణకి ఎలా కడతామో, లేదంటే ఊర్లల్లో ఆడవాళ్ళు ఎలా కట్టుకుంటారు పొలం పనికి వెళ్ళినప్పుడు, అలానే అన్నమాట ఇది కూడాను. సో అలా కుచ్చేసి వెనకాల సైడ్ నుంచి నేను సరిగ్గా అయితే తనకి చేస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు కొంచెం సతాయించినా కొంచెం కుచ్చుకున్నట్టు ఉన్నా హెవీగా ఉంటే వాళ్ళు వేసుకోరనమాట, సతాయించేస్తారు. సో దానికోసం నేను కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఇంటి పక్కన ఉంటారు అక్క, తను కూడా వచ్చి చూస్తుందన్నమాట ఎలా కడుతున్నాను ఏంటనేసి. అండ్ ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో ఉండేటువంటి శారీ మొత్తం కొంచెం నేను పెద్దగా పెట్టుకున్నాను చెప్పాను కదండి. రైట్ సైడ్లో పెద్దగా ఉంచుకున్నాను శారీని, అండ్ లెఫ్ట్ సైడ్లో కొంచెం చిన్నగా ఉంచుకున్నాను. అండ్ రైట్ సైడ్లో వచ్చేసి ఇప్పుడు మనం కొంగు తయారు చేసుకుంటున్నాము. నేను ఈ శారీ రైట్ సైడ్ నుంచి తీసుకున్నటువంటి శారీ కూడా కాళ్ళ కింద నుంచే తీసేసుకొని ఇక్కడ కొంగు అయితే పెడుతున్నాను. కొంగు మనం కొంచెం కింది వరకు ఉంచుకోవాలన్నమాట, చాలా పెద్దగా ఉంచుకోవాలి, ఎందుకంటే మనకి ముందల కూడా అవసరం పడుతుంది. అండ్ ఏదైతే ఫస్ట్ కొంగు ఉంటుందో ఆ కొంగు నుంచి ఒక 2-3 ఏమంటారు కుచ్చిళ్ళు చేసి వెనకాలనే టక్ చేసేస్తే మనకి ముందల ఎక్కువగా పడదన్నమాట కుచ్చిళ్ళు. సో వెనకాల కొంచెం చిన్నగా చేసి కుచ్చి టైప్ ఆడ పెట్టేశాను. అండ్ ముందల వచ్చేసి ఎక్కువగా పెద్ద లెంత్లో ఎక్కువ ఉంటుంది చిన్నపిల్లలకి కాబట్టి, సో మనం ఏం చేయాలంటే బార్డర్ నుంచి మనము కుచ్చిళ్ళు చేయాలన్నమాట. సో బార్డర్ నుంచి కుచ్చిళ్ళు చేస్తే బార్డర్ సైడ్ నుంచి వాళ్ళకి ఏంటంటే హెవీగా ఉండదు, ఇంకా పెద్దగా కూడా అవ్వదన్నమాట శారీ. సో అందుకనేసి నేను బార్డర్ నుంచి చేసేసాను తనకి కుచ్చిళ్ళు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా మనం కొంగు కొంచెం పెద్దగా పెట్టుకోవాలనేసి, ఎందుకంటే ముందల మనము పిన్ పెడతాం అన్నమాట వెనకల నుంచి తీసుకొని. అండ్ ఎక్కడన్నా ఇంకా సెట్ చేసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడే సెట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తము సెట్ చేసుకున్న తర్వాత ఇంకా తనకి నేను ఇక్కడ వచ్చేసి వడ్డానం పెడుతున్నాను. ఇది వచ్చేసి బెల్ట్ అనమాట. సో బట్టది, సో అదే పెడుతున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి తనకి జ్యువెలరీ అంతా కూడా వేయాలి. సో పూసల దండలు వేస్తున్నాను నేను ఇక్కడ. సో రెండు పూసల దండలు వేసాను, చిన్నదొకటి పెద్దదొకటి. అండ్ ఇది వచ్చేసి చిన్నది గోల్డ్ కలర్లో ఉంటుంది, కానీ గోల్డ్ కాదు, నెక్లెస్ లాంటిది అనమాట. అది పెట్టేశాను. ఇంకా చోకర్ లాగా ఉంటుంది కొంచెం చూడ్డానికి అనేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి తనకి నేను ఫుడ్ కూడా పెట్టలేదు. సో అందుకనేసి ఫుడ్ కూడా తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నాను అనమాట. అండ్ తనకి ఇక్కడ గాజులు పెడుతున్నాను. తనకి ఓపిక చాలా ఎక్కువగా ఉండే అనమాట. తయారు చేసినప్పుడు సతాయించలేదు, మంచిగా తయారైపోయింది. ఎలా తయారవ్వమంటే అలా. అండ్ ఇక్కడ వచ్చేసి కాటుక మాత్రం అస్సలు పెట్టుకోదు, ఎప్పుడు పెట్టుకోదు, బలవంతంగా పెడతాను నేను ఎప్పుడన్నా. కానీ ఈరోజు ఏంటంటే ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా, ఏడ్చుకుంటూ కూర్చుంటే బాగుండదు, ముఖం మొత్తం నల్లగా అయిపోతుంది అనేసి, ఇంకా కాటుక కాటుక అయిపోతుంది అనేసి ఇంకా నేనే తూడ్చుకున్నాను అనమాట. ఇంకా తనకి పెట్టలేదు, వద్దనేసింది. తనకి కళ్ళకు కాటుక పెడితే మంచిగా పెద్దగా కళ్ళు కనిపిస్తుంది, బాగుంటుంది ఈ రోజన్నా అనుకున్నాను. బట్ పెట్టనివ్వలేదు, తను ఎప్పుడు పెట్టనివ్వదు. అండ్ ఇక్కడ నేను పౌడర్ కూడా పెడుతున్నాను తనకి. ఇంకేం పెట్టను అనమాట, ఒక్క పౌడర్ మాత్రమే పెట్టేసి ఇంకా తిలకం అనమాట. అర్ధచంద్రాకారంలో బొట్టు పెట్టాలి ఝాన్సీ రాణికి. సో అదే లుక్ కోసం ఇంకా అర్ధచంద్రాకారంలో బొట్టు పెట్టేసి చిన్నగా చుక్క కింద పెట్టాలన్నమాట. ఇంకా వచ్చేసి తనకి లాస్ట్లో తను ఏంటంటే ప్రతిదానికి అద్దం కావాలని చెప్తుందన్నమాట. చూస్తూ ఉంటుంది అద్దంలో మళ్ళీ మళ్ళీ. ఒక బొట్టు పెట్టిన తర్వాత ఇంకా జ్యువెలరీ వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ అడిగితే ఇంకా చిన్న అద్దం తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నాను. పెద్దది కూడా ఉంది డ్రెస్సింగ్ టేబుల్, బట్ తను వెళ్ళి లోపలికి వెళ్ళి చూడాలి. నేను హాల్లోనే తయారు చేసేస్తున్నాను మొత్తం. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ముక్కెర కూడా కావాలి, ముక్కు పుడక, కాకపోతే అది పెట్టుకోదు తను. సో అందుకనేసి బొట్టు, పెద్ద బొట్టు అయితే పెట్టేశాను అనమాట, ముక్కు పుడకలాగా కనిపిస్తుంది అనేసి. అండ్ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ చూస్తుంది చూడండి, తను తను చూసుకొని మంచిగా నవ్వుకుంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి తలపాగా ఒకటి చేయాలి. సో దానికి కొంచెం టైం అయితే ఫుల్ పడింది, ఎందుకంటే ఫుల్ జారుతుంది. అండ్ తనకి ఎంటుకలు కూడా పెద్దగా లేవు. అండ్ ఇక్కడ చూడండి తన ఆయుధాలు, ఇవి కూడా నేను కార్డ్బోర్డ్తో ఇంట్లోనే తయారు చేశాను అనమాట. సో పేపర్తోన. సో jhansi లుక్ కోసం ఇవన్నీ కావాలన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా తలపాగా ఇది ఒకటి చుట్టేస్తే అయిపోతుంది. అండ్ మీకు ఎలా అనిపిస్తుంది మా పాపని తయారు చేస్తుంది, బాగుందా లేదా, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఫైనల్ లుక్ అయితే అయిపోయింది. అండ్ తను ఏంటంటే స్కూల్కి కూడా టైం అవుతుంది, అందుకని ఒక దిక్కు టిఫిన్, ఒక దిక్కు తయారవ్వడం రెండు చేస్తుందన్నమాట. ఇది వచ్చేసి ఇంకా మా పాప ఫైనల్ లుక్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే చాలా వరకు తనకి ట్రై చేశాను మంచిగానే కుదరాలనేసి, అండ్ మంచిగానే చేశాను అనిపించింది. నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట. శారీతోనే తనకి ఎప్పుడు కూడా తయారవ్వలేదు తను, ఇంత పెద్ద శారీ. అండ్ ఇది వచ్చేసి ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా వీడియోలు అయితే కొన్ని తీసాను అనమాట. సో మీకు ఎలా అనిపించింది మా పాప లుక్ అన్నది కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఓనర్ వాళ్ళ మదర్ అనమాట, అమ్మమ్మ. తనైతే చూస్తూ ఉంది పోయిందనమాట. అంటుంది ఇంత బాగా తయారయ్యానో, కాటుక పెట్టుకున్నావా లేదా, బాగా దిష్టి తగిలి ఉంటుంది అది ఇది అని చెప్తుందనమాట పాపని. తినేమో ఇంకా నాటకాలు అనుకుంటా పోతూ ఉంది, వింటలేదు మాటలు. ఇంకా ఇక్కడ చూడండి, కాటుక పెట్టకపోయినా బాగానే తయారై అయిపోయిందనమాట మా పాప. అండ్ తనకి కమ్మలు కూడా చిన్న చిన్నవే ఉన్నాయి, మనం కుట్టిస్తాం కదా ఫస్ట్లో, అవే ఉన్నాయన్నమాట. సో అయినా కూడా సింపుల్గా ఉన్నా కూడా చాలా బాగా తయారయ్యి హెవీగా కనిపిస్తుంది అనమాట. గాజులు మాత్రం ఎక్కువగా పెట్టాను. అండ్ పారాణి అలాంటివి పెట్టినప్పుడు తన నోట్లో పూసుకుంటుంది, మొత్తం రెడ్ రెడ్ పింక్ పింక్ అయిపోతుంది అనేసి నేనైతే గోరింటాకే పెట్టేశాను అనమాట. మీకు ఎలా అనిపిస్తుంది మా పాప నాకు కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా. ఇది వచ్చేసి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్, హాఫ్ డే మొత్తం ఉంచుకుందనమాట తను డ్రెస్సు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హాయిగా డ్రెస్ అంతా తీసేసి చిప్స్ తింటా కూర్చుంది. అన్నీ తీసేసింది, ఒక బొట్టు ఇంకా ఒక ముక్కు పుడక మాత్రం ఉంచుకుందనమాట బొట్టు. అవి రెండు హెవీ ఉండవు కదా అందుకని. సో తింటా కూర్చుంది. తీసేయమని అంటే తీయనని చెప్పింది ఫస్ట్, తర్వాత తీసేసింది. మీకు ఎలా అనిపించింది మా పాపది నాకు కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా ఈ వీడియో. అండ్ మీకు నచ్చితే please please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం. మా పిల్లలకైతే ఆగస్ట్ 14కి చేశారు మా పాప వాళ్ళ స్కూల్లో, కానీ మనందరికీ ఆగస్ట్ 15కి కాబట్టి మీ అందరికీ జెండా పండుగ శుభాకాంక్షలు అండి. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్.